మరణానికి ముందు కనిపించే ఐదు రహస్య సంకేతాలు, Garuda Purana చెప్పిన అద్భుత నిజాలు. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మనిషికి జీవితంలో ఒక్కసారి తప్పకుండా ఎదురయ్యే ఒక్కటే నిజమైన విషయం గురించి, అదే మరణం. మరణం దగ్గర పడే ముందు మనిషికి ఏం జరుగుతుందో, ఆత్మ ఎలా సిద్ధమవుతుందో హిందూ ధర్మంలోని పద్దెనిమిది మహాపురాణాల్లో ఒకటైన Garuda Purana చాలా ఆసక్తికర వివరాలు చెప్తుంది. ఈ పురాణం ప్రకారం మరణానికి ముందు మనిషికి కనిపించే ఐదు రహస్య సంకేతాలున్నాయి. ఈ సంకేతాలు ఆశ్చర్యపరుస్తాయి, కొంచెం భయపడేలా చేస్తాయి, అలాగే జీవితం తాత్కాలికమని గుర్తు చేస్తాయి. ఇప్పుడు ఒక్కో సంకేతాన్ని చాలా సింపుల్గా మీకోసం చెప్పబోతున్నాను. Garuda Purana మొత్తం పంతొమ్మిది వేల శ్లోకాలు భగవాన్ విష్ణువు గరుడికిచ్చిన ఉపదేశాల రూపంలో ఉంది. ఈ గ్రంథం మరణం, పరలోకం, ఆత్మ ప్రయాణం, యమలోక నియమాలు వంటి విషయాలను చాలా వివరంగా చెప్తుంది. ఇందులో చెప్పబడిన మరణ సంకేతాలు ఆధ్యాత్మికంగా, ప్రతీకాత్మకంగా భావించాలి. సంకేతం వన్, ప్రతిబింబం కనిపించకపోవడం. మరణం సమీపిస్తే వ్యక్తి నీరు, నూనె, అద్దం ఏదిలో చూసుకున్నా తన ప్రతిబింబం కనిపించదని Garuda Purana చెప్తుంది. ఇది ఎందుకు? ఆత్మ శరీరంతో ఉన్న బంధం సడలిపోయిందని, శరీర తేజస్సు తగ్గిపోతుందని, ఆత్మ బయలుదేరడానికి సిద్ధమవుతోందని తెలియజేస్తుందట. ఈ సంకేతం ప్రాచీన గ్రంథాల్లోనూ పెద్దలు చెప్పిన మాటల్లోనూ ఉంది. సంకేతం టూ, పూర్వీకుల ఆత్మలను చూడడం. Garuda Purana ప్రకారం మరణానికి కొద్ది రోజుల ముందు మనిషికి తన పూర్వీకుల ఆత్మలు కనిపిస్తాయట. వారు చిరునవ్వుతో స్వాగతం చెప్పినట్లుగా, తమ వద్దకు పిలుస్తున్నట్లుగా అనిపిస్తుందని చెప్తోంది. ఆత్మను చూడడం, వారి మాటలు వినిపించడం, ఇంట్లోనే ఉన్నట్లుగా అనిపించడం, ఇవన్నీ ఆత్మ లోకాల్లోని శక్తులకు దగ్గరవుతుందని సంకేతం. ఇది ఆధ్యాత్మికంగా చాలా పెద్ద లక్షణం. సంకేతం త్రీ, కుక్క ఇంటి చుట్టూ తిరగడం. Garuda Purana చెప్తోంది. ఒక కుక్క ఇంటి దగ్గర మూడు నాలుగు రోజుల కంటే ఎక్కువ అదే వ్యక్తిని చుట్టూ తిరిగితే దానిని మరణ సంకేతంగా పరిగణించాలి. కుక్కలు యమదూతల సందేశం వాహకులుగా పరిగణిస్తారు. కుక్క మరుగుతున్న తీరు, ఇంటి ముందు నిలబడడం, వ్యక్తిని అనుసరించడం, ఇవన్నీ పద్ధతి తప్పకుండా జరిగితే భారతీయ గ్రామీణ సంస్కృతిలోనూ దాన్ని అశుభ సంకేతంగా భావిస్తారు. సంకేతం ఫోర్, చెవులకు శబ్దం వినిపించకపోవడం. Garuda Purana ప్రకారం మరణానికి ముందు వ్యక్తి చెవులు మూసుకుపోయినట్లు అనిపిస్తాయి. మనుషుల మాటలు బావిలో నుండి వచ్చినట్లు వినిపిస్తాయి. విశ్వ తరంగాల శబ్దాలు మాత్రమే వినిపిస్తాయి. మామూలు శబ్దం దాదాపు వినిపించదు. మనసు భూమిలోకం నుంచి మెల్లగా విడిపోతుందని, పరలోకానికి సిద్ధమవుతోందని సూచిస్తుందని చెప్తారు. సంకేతం ఫైవ్, చేతి రేఖలు మసకబారడం. ఇది అత్యంత ముఖ్యమైన సంకేతం. మరణ సమయంలో వ్యక్తి చేతిలో ఉన్న జ్యోతిష్య రేఖలు మెల్లగా మసకబారుతూ చూసేలా ఉండవని Garuda Purana చెప్తోంది. జీవరేఖ బలహీనమవ్వడం, హస్తరేఖల్లో మార్పు, చేతి రంగు మారడం, ఇవి శరీరం సమాప్తికి చేరిన సంకేతాలుగా భావిస్తారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులు పక్కనే ఉండాలి, ఆశీర్వాదాలు ఇవ్వాలి, పవిత్ర పఠనాలు వినిపించాలని పురాణం సూచిస్తోంది. ఈ సంకేతాలు ఎందుకు చెప్పబడ్డాయి?
Garuda Purana భయపెట్టడానికి కాదు, మరణం సహజమని తప్పనిసరి అని మనసు అంగీకరించడానికి ఉపదేశిస్తుంది. మరణాన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని భయపడకూడదు. జీవితం తాత్కాలికమని తెలుసుకోవాలి. పురాణం చెప్పే సంకేతాలు ప్రజల విశ్వాసాలు మాత్రమే, శాస్త్రీయ ఆధారం లేనివని కూడా స్పష్టంగా చెప్తారు. మరణం మన జీవితంలోని చివరి అధ్యాయం. కానీ Garuda Purana చెప్తోంది అది అంతం కాదు, ఒక కొత్త ప్రయాణానికి ఆరంభం. ఈ ఐదు సంకేతాలు విశ్వాసాల ఆధారంగా జనరేషన్స్గా చెప్తున్నవి. మీరు వీటిని ఎలా చూస్తారు? నిజమా, ప్రతీకాత్మకమా? కింద కామెంట్ చేసి చెప్పండి.